నిర్మాణాత్మక ఉపగమనం. దీనిలో ముఖ్యమైన 5E అభ్యసన నమూనాల్లో సోపానాలు 5. దీనిని రోజర్ బాయ్బీ అనే శాస్త్రవేత్త రూపొందించాడు. ఈ 5 అంటే 5 రోజ్ అంటే 5 గులాబీ పువ్వులు అని గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో తప్పకుండా ఇస్తున్నాడు. మళ్ళీ ఇది నెంబర్ వైజ్గా ఇస్తున్నాడు. ఫస్ట్ది ఎంగేజ్, రెండవది ఎక్స్ప్లోర్, మూడవది ఎక్స్ప్లెయిన్, నాలుగవది ఎలాబరేట్, ఐదవది మూల్యాంకనం, ఎవాల్యూషన్. ఎవాల్యూట్ ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? ఫస్ట్ది ఎంగేజ్, ఎంగేజ్మెంట్ అవుతుంది. ఎక్కడైతుంది? సెకండ్ ఫ్లోర్లో అవుతుంది. సెకండ్ ఫ్లోర్లో అవుతుంది. దాని గురించి ఎక్స్ప్లెనేషన్ జరుగుతుంది. దేని గురించి? ఎంగేజ్మెంట్ గురించి. తర్వాత ఎలాబరేట్ అంటే విస్తృతంగా ఎలా ఇస్తారు వేయాలి అని అవుతుంది. తర్వాత ఐదవది మూల్యాంకనం అంటే ఎవాల్యూషన్ గురించి తెలుసుకోవాలి. ఇక తెలుసుకోవాలి కదా, ఎంగేజ్మెంట్ అవుతుంది, సెకండ్ ఫ్లోర్లో అవుతుంది, ఎక్స్ప్లెయిన్ జరిగింది, ఇస్తారులు ఎట్లా వేయాలి అని జరిగింది. ఇక్కడ ఇక ఎవాల్యూట్ జరుగుతుంది, అమౌంట్ ఎంత కావాలి అని. ఓకే, గుర్తుపెట్టుకోండి.